శ్రీశైలం పుణ్యక్షేత్రం నుంచి నాకు ఇవాళ ఒక రెండు ఫోర్టులు వచ్చినాయి ఆ రెండు ఫోర్టుల్లో ఒక ముస్లిం ఒక వ్యక్తి తలపైన వైట్ టోపీ పెడుకొని శ్రీశైలం మన పుణ్యక్షేత్రం ఆ వైపు ఆయన వెళ్తుండు నేను చాలా సంవత్సరాల నుంచి ఒక మాట చెప్తున్నా మరి మరి ఒక సబ్జెక్ట్ ని నేను కోడ్ చేస్తున్నా శ్రీశైల పుణ్యక్షేత్రానికి అపవిత్రమైన చేయనికి ఒక పెద్ద కుట్ర నడుస్తున్నది శ్రీశైల పుణ్యక్షేత్రం ప్రాంగణంలో వేరా మతమోలు ఒక కబ్జ చేసుకున్నారు లైండ్ జిహాద్ చేసుకున్నారు ఎందుకు గతంలో ఉన్న గవర్నమెంట్ గాని ఇప్పుడున్న టీడీపీ మా గవర్నమెంట్ గాని వాళ్ళకి ఎందుకు అక్కడి నుంచి తీస్తలేరు ఎందుకు వేరే జగ షిఫ్ట్ చేస్తలేరు ఇవాళ నేను మా గవర్నమెంట్ కి అడుగుతున్నాను ఎందుకు మా పుణ్య క్షేత్రం ఏరియాలో ఈ మొత్తం మాంసం గాని ఈ మత్తు కానీ అక్కడ తీసుకొని వచ్చి వాళ్ళు యూజ్ చేస్తున్నారు మన పుణ్యక్షేత్రం అపవిత్రం అవుతుందా లేదా మీరే చెప్పండి ఎందుకు కొన్ని ఓట్లు గురించి మన పుణ్యక్షేత్రాన్ని సర్వనాశం చేస్తున్నారు ఎందుకు శ్రీశైల పుణ్యక్షేత్రం ప్రాంగణంలో ఉన్న షాప్లుకి వేరే మతమోల్కిస్తున్నారు అసలు ఇండోమైండ్ లా చట్టం ఏమంటుంది మీరేం చేస్తున్నారు ఇవాళ నేను అడుగుతున్నాను తిరుపతి దేవస్థానం కింద టూల్ గేట్ కాడా ఏదైనా బండి పైన ఏదైనా మన హిందూ ధర్మానికి సంబంధించి ఏదైనా బ్యానర్ పోస్టర్ పేరు ఉంటే కూడా అక్కడ తీసి పైన పంపిస్తారు మళ్ళా ఎందుకు శ్రీశల పుణ్యక్షేత్రంలో ఓపెన్ గా టోపీలు పెట్టుకుని తిరుగుతే వాళ్ళ పైన ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు ఇవాళ నేను మా గవర్నమెంట్ కి అడుగుతున్నాను నేను మరి మరి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా పవన్ కళ్యాణ్ గారికి ఒకటి ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నాను మన ఆంధ్రలో ఉన్న ప్రతి ఒక్క పుణ్యక్షేత్రాన్ని కాపాడండి వేరే మతమోలు మన పుణ్యక్షేత్ర సౌరండింగ్ గాని గుడి లోపట్లో గాని వాళ్ళు ఉండకూడదు చట్టం ఉన్నది దానికి స్టిక్ గా మీరు ఇంప్లిమెంట్ చేస్తే సరిపోతుంది ప్లీజ్ ఆంధ్ర గవర్నమెంట్ కి నా రిక్వెస్ట్ కాపాడండి మన పుణ్యక్షేత్రాన్ని మనం కాపాడండి నా ఒక నివేదిక